జై శ్రీమన్నారాయణ. ఆపదాముపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఈరోజు శ్రీ భగవాన్ వాచ యొక్క భగవంతుడి ఒక వాక్యంతో మనం మొదలు పెడదాం. అశోచానన్యశోచస్తం ప్రజ్ఞావాదాం చ భాషసే గతాసూన గతాసూంచ నాను శోచంతి పండితాః నాను శోచంతి పండితాః. అంటే ఈ శ్లోకాలు ఏం చెప్తున్నా, అర్జునుడు శోకిచ్చాడు. దీనికి ముందు శ్లోకం మనం ఏం చెప్పినాం? అర్జునుడు నా బంధువులు చనిపోతారు, అందరూ చనిపోతారు, వాళ్ళ భార్యలు విధవలైపోతారు, తర్వాత వాళ్ళకి పిండ ప్రదానం ఇబ్బంది అయింది, ఈ పా వీళ్ళకి ఇవన్నీ చేయకపోవడం వల్ల పితృదేవతలు వాళ్ళకి ఇది వచ్చేస్తారు, పితృదేవతలకి పితృ అందకపోతే వాళ్ళు శపిస్తారు. ఎన్ని ఎన్ని పాపాలు ఎన్ని పాపాలు చివరికి ఎవరి నెత్తిన వస్తాయి? నేను ఈ కర్మ చేసినందువల్ల నా నెత్తిన వస్తాయి, మరి దీనివల్ల నేను ఎంత అప్రతిష్ట పొందుతాను. ఇవన్నీ కాకుండా నా వరకు నేను ఇవన్నీ ఏమి చేయకుండా యుద్ధం వద్దు ఏం వద్దు రాయ నేను నా వరకు నేను సర్దుకుంటాను, యుద్ధం బదులు వాడు వాడు ఇవ్వపోతే ఇవ్వపోయాడు, భిక్షం ఎత్తుకొని బతికేస్తాను అని మాట్లాడేశాడు. ఎప్పుడైతే ఆయన మాట్లాడేటప్పటికి ఈ వాక్యాన్ని ఆయన ఎందుకు ఇలా మాట్లాడుకుంటున్నావు, అనవసరంగా శోకించదాల్సిన వారికి శోకిస్తున్నావు, ప్రాణాలు పోయిన వారి గురించి కానీ పోని వారి గురించి కానీ ఎవరు శోకించరు అని చెప్తూ ఆత్మతత్వాన్ని తెలియజేస్తున్నాడు. ఎందుకంటే ఖచ్చితంగా ఇప్పుడు ఆత్మతత్వం తెలియాలి. ఈయన ఏదో ఈయనకు తెలిసిన భాషలో వాళ్ళు చనిపోతారు వీళ్ళు చనిపోతారు అంటున్నాడు. అందుకని ఇక్కడ శ్రీకృష్ణ భగవానుడు ఏం చెప్తున్నాడు, ఎవడు చనిపోడు, ఎవడు చనిపోడు. ఎందుకంటే శరీరమే పడిపోతాయి, ఆత్మలు అలాగే ఉంటాయి. ఆత్మ శాశ్వతం, అది ఎప్పుడూ చనిపోదు. ఎందుకంటే పుట్టదు గిట్టదు, అది ఎప్పుడు అలాగే ఉంటుంది. కాకపోతే శరీరం తీసుకున్నప్పుడే వ్యక్తం అవుతుంది. నువ్వు ఏ శరీరం తీసుకున్నప్పటికీ కూడా ఆత్మ నీకు వ్యక్తం అవుతుంది, శరీరం ద్వారా వ్యక్తం అవుతుంది ఆత్మ. శరీరం లేకపోతే వ్యక్తం కాదు. కాబట్టి శరీరం లేనప్పుడు ఏమవుతుంది, అది కా ఉంటుంది కానీ అలా కనిపించదు. మరి శరీరం తీసుకున్నప్పుడే కనిపిస్తుంది. కాబట్టి దీని గురించి అసలు నువ్వు ఆలోచించి చెందాల్సిన అవసరం లేదని చెప్తున్నాడు. అలాగే ఇంకో మాట ఏం చెప్తాడు, ఇక్కడ చచ్చిపోయాడు మళ్ళీ పుడతాడబ్బా, నీ శాస్త్రం ప్రకారం నువ్వు అనుకో, నీ శాస్త్రం ప్రకారం నువ్వు చేస్తే చచ్చిపోయిన పుడతాడు, పుట్టకుండా ఉండడు. కాబట్టి అలా అనుకున్నా కూడా నీకు నష్టం లేదు. ఇంకొక లాభం ఏంటంటే ఇక్కడ నువ్వు ఒక వీరుడుగా, ఒక ధీరుడుగా, ఒక సైనికుడుగా, ఒక రక్షకుడుగా నువ్వు ఎప్పుడైతే ఈ యొక్క దేశాన్ని కాపాడుకుంటావో, నీ దేశం కోసం పోరాడి కాపాడుకుంటావో, ఖచ్చితంగా ఆ సమయంలో నువ్వు గెలిస్తే విజయము, లేకపోతే వీరస్వర్గము. కాబట్టి ఇక్కడ నీకు అలాంటి ఆలోచన పెట్టుకోవద్దు. ఈ ఆత్మ గురించి నువ్వు వాళ్ళ ఆత్మల గురించి ఆలోచించొద్దు, వాళ్ళు చచ్చిపోతారని దిగులు చెందొద్దు, మళ్ళీ ఎక్కడోసారి పుడతారు వాళ్ళు. ఈ కానీ ఇప్పుడు మాత్రం చచ్చిపోవాల్సిందే. ఎందుకంటే ఇప్పుడు పొలం ఒక చెట్టుకి చీడపట్టింది, చీడపడితే ఏం చేస్తావు? చీడపట్టి మొత్తం చెట్లన్నీ నాశనం చేస్తుంది. ముందు ఇమీడియట్లీ ఏం చేస్తాము? ఆ చెట్లన్నిటి కూడా ముందు పెకలించేసేస్తాం, తీసేస్తాం. ఎందుకంటే దీనివల్ల పక్క వాటికి పాకిపోతాయి, పక్క వాటికి పాకిపోయి అన్నీ కూడా ఇదైపోతాయి. అందుకని మొత్తం అక్కడ ఉన్నటువంటి వాటిని అన్నిటి కూడా శుభ్రం చేయాలి. శుభ్రం చేయింది అది ఏమవుతుంది? మొత్తం ఇంకా పక్క వాటికి పాకిపోయి ఆ పక్క వాటికి మొత్తం పొలం నాశనం అయిపోద్ది. అందుకని ఏం చేస్తాము? ముందు శుభ్రం చేయాలి. అలాగే మీకు వీళ్ళకి వీళ్ళ అధర్మం పెచ్చయిపోయింది. అధర్మము, దుర్మార్గము ఎన్ని పెచ్చయిపోయి ద్రౌపదిని వేధించారు, అందరిని వేధించారు కదా, వాళ్ళని వేధించారు, నానా ఇబ్బందులు పెట్టారు, అన్నీ చేశారు, అన్ని కష్టాలు కల్పించారు. ఇవన్నీ చేసి కూడా ఇంకా నువ్వు వాళ్ళ గురించి ప్రేమ చూపించడం అనేది ఇది ఖచ్చితంగా కరెక్ట్ కాదు. కాబట్టి అసలు ఈ టైంలో అది రాకూడదు. ఒక పని చేసేటప్పుడు నీకు ఆలోచించకూడదు, నేను చెయ్యొచ్చా లేదా అని ఆలోచించకూడదు. అందుకనే భగవంతుడే గురువు రూపంలో ఇక్కడ వచ్చాడు. భగవంతుడే శ్రీకృష్ణ భగవానుడే గురువు రూపంలో వచ్చి ఇక్కడ ఆత్మతత్వాన్ని బోధిస్తున్నాడు ఈయనకి. ఎప్పుడైతే ఈ విధంగా మాట్లాడాడో ఆత్మ అనేది శాశ్వతము, శరీరమే మార్పు చెందింది. కాబట్టి ఈ విషయంలో నువ్వు ఎలాంటి డోకా పడాల్సిన అవసరం లేదు, బాధపడాల్సిన అవసరం లేదు. నిశ్చయంగా నీ పనిని నువ్వు చెయ్యి. నీ పని ఏం చేయాలా? నువ్వు వాళ్ళందరూ కూడా హతం చేయాలా. నువ్వు చేయనప్పటికీ కూడా నేను ముందే నా దగ్గర వాళ్ళు నా దృష్టిలో హతమైపోయి ఉన్నారు, నువ్వు నిమిత్త మాత్రుడివే అని కూడా ఇలా కూడా తెలియజేస్తున్నాడు భగవంతుడు. ఇలా కూడా అర్జునుడికి తెలియజేస్తున్నాడు. కాబట్టి ఇవాళ మనం చేయాల్సిందంటే ఎప్పుడైనా సరే మన పని మనము ధైర్యంగా చేయాలి. మనకు ఇచ్చిన పనిని మనం ఖచ్చితంగా నిర్విఘ్నంగా చేయాలి. ఎప్పుడైతే మనం ఎన్ని అనుమానాలు ఆలోచనలు పెట్టుకుని చేసాము అంటే ఆ పని సాగదు, మనకు చేసినటువంటి సమయం కూడా పాడైపోతుంది. కాబట్టి సమాజంలో ఎప్పుడైనా సరే ఎవరైనా సరే ఒక స్థానంలో ఉన్నప్పుడు వాళ్ళ స్థానానికి తగినటువంటి న్యాయాన్ని, ధర్మాన్ని, సత్యాన్ని అన్నీ పాటించాలి. అన్నీ పాటించినప్పుడు నువ్వు సమాజంలో గొప్ప పేరు పొందుతావు. ఎప్పుడైతే నువ్వు ఏమి పాటించకుండా ఏది చేస్తే ఏమవుద్దో, నీకు అవకాశం ఉన్న వాటిని కూడా నువ్వు చేయకుండా, నీవే ఎవరికి ఏం మేలు చేస్తే నాకేం వస్తుందో, లేదు మేలు చేయకపోతే మేలు ఇంకొక రకంగా రకరకాలుగా ఆలోచిస్తాం, పలు పలు విధాలు ఆలోచిస్తాం. నీకు ఎంతవరకు సాధ్యమో జీవితంలో నీవు చేయవలసిన పని ఎంతవరకు సాధ్యమో, నీ వల్ల ఇంకొకరికి నష్టం కలగకుండా, నీ వల్ల ఇంకొకరికి బాధ కలగకుండా, నీ వల్ల ఇంకొకరికి ఇబ్బంది పడకుండా, నీ వల్ల మేలు జరిగే విధంగా నువ్వేం చేయకపోయినా సరే ఇవన్నీ జరగకుండా ఉంటే చాలు. అలాగే నీకు కుదిరితే నీకు కుదిరితే ఇంకేదైనా కుదిరితే సమాజంలో సాయం చేయి, పది మందికి ఉపయోగపడు, పది మందికి మార్గదర్శకం అవ్వు. ఇవి చెయ్యాలి. ఇవి చేయకపోగా, నీ పని నువ్వు చేయకపోగా, ఇవన్నీ చేయకపోగా, నువ్వు నువ్వు మార్గదర్శకుడు కాకపోగా నువ్వు చేసే తప్పుల వల్ల పాపం ఖచ్చితంగా వస్తుంది. కాబట్టి ఎప్పుడైనా మనకిచ్చిన పనిని, మనకిచ్చిన ధర్మాన్ని ఎవరైతే నిర్వర్తిస్తారో వాళ్ళ జీవితంలో గొప్పగా ఉంటారు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కొన్ని విషయాలు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ.